సహోదరి సహోదరులకు మన ప్రభు అయినా యేసు క్రీస్తు శ్రేష్ట నామమున మీకు శుభములు తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం పరిశుద్ధ గ్రంథములో నుండి కొరందలకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుదాం కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి పాతవి గతించెను ఇదిగో క్రొత్త వాయను దేవుని మహాకృపలో మనందరము కూడా నూతన సంచరములో ప్రవేశించాం నూతన సంచరములో ప్రవేశించిన మన జీవితాలలో మనము అన్ని విషయాలలో నూతన పరచబడాలని దేవుని లేఖనాలు తెలియచేస్తున్నాయి ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా దేవుని లేఖనము తెలియచేస్తున్నట్లుగా కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి పాతవి గతించెను ఇదిగో క్రొత్తవాయను అని లేఖనము తెలియచేసినట్లుగా ఎవరైతే క్రీస్తుని తమ హృదయంలోనికి చేర్చుకుంటారో వారి జీవితము నూతన పరచబడతాదని వారిలో ఉన్న అపవిత్రత తొలగించబడి వారు పరిశుద్ధ పరచబడతారని వారు నూతనముగా కృత జీవితాన్ని కలిగి ఉంటారని దేవుని లేఖనము తెలియచేస్తుంది ఈ ఉదయ కాలము ప్రభును నమ్ముకుని ప్రభు ఎందు ఉన్నాను అని చెబుతూ ఒకవేళ మనము నూతన పరచబడకపోతే నూతన స్వభావము రాకపోతే నూతన అనుభవంలోనికి మనము నడిపించబడకపోతే నీవు కాదు ఎవరైనా క్రీస్తునందుంటే వారు నూతన జీవితాన్ని కలిగి ఉంటారు వారిలో ఉన్న ఆ సమస్తమైన క్రియలను విడిచి దైవకంగా వారు నూతన పరచబడతారు ఈరోజు మీ జీవితములో ఎలాంటి స్థితిలో మీరున్నా ఎలాంటి పరిస్థితులలో మీరున్నా ఈ ఉదయ కాలము వాటన్నిటినీ మీరు విడిచి నూతన సృష్టిగా మార్చబడినట్లుగా మనందరము కూడా మన పాప స్థితిని ఒప్పుకుని మనము విడిచిపెట్టినప్పుడు దేవుడు నిశ్చయముగా నూతన పరిచే దేవుడు క్రొత్త జీవితాన్ని దేవుడు మనకి కలగ చేస్తాడు అటు నూతనమైన జీవితాన్ని ఎలా మనం పొందగలం అంటే క్రీస్తు నందు ఉండడం ద్వారానే పొందగలం ఎవరు నందు ఉంటే వారు నూతన పరచబడతారు పరిశుద్ధ గ్రంథములు లుకాసు వర్త పంతొమ్మిదవ అధ్యాయములో ఉన్నటువంటి సందర్భాన్ని గనక మనము ధ్యానించినట్లయితే పొట్టి చెక్కై అనే వ్యక్తి అతడు సుంకపు గుత్తదారుడుగా అతడు ఆస్తిని కలిగిన వాడుగా అధికారిగా అతడు ఆ ప్రాంతములో జీవిస్తున్నాడు అతను అతడు పాపి అని అతడు అన్యాయస్థుడని అతడు దుర్మార్గంగా సుంకము వసూలు చేస్తున్నాడని అలాంటి పాపి అయినటువంటి జక్కయ్య ఏసుని చూడాలనుకున్నాడు ఏసుని చూడాలనుకున్నాడు కాని అతడు పొట్టివాడైనందున అప్పటికే జనసమూహము గుంపులు గుంపులుగా ఉన్న కారణము చేత అతనికి చూసే అవకాశం లేని పరిస్థితులు అక్కడున్నప్పుడు అతడు పరుగున వెళ్లి యేసు వచ్చు త్రోవలో ఉన్నటువంటి మేడు చెట్టు ఎక్కి కూర్చుంటాడు అతడు మేడు చెట్టు ఎక్కి కూర్చున్నప్పుడు ఆ త్రోవ గుండా యేసయ్య వస్తారు ఏసయ తిన్నగా మేడు చెట్టు దగ్గరకు వచ్చి జకయ్య త్వరగా దిగాను గాని జక్కయ్య వెంటనే తాను ఆశ్చర్యానికి గురవుతాడు నా పేరు పెట్టి నన్ను పిలిచాడు నన్ను దిగి యేసును తన ఇంటిలో చేర్చుకుంటాడు తన ఇంటిలోనికి యేస్సు రాగానే చెక్కయ్య చెప్పినటువంటి మాట పరిశుద్ధ గ్రంథములో నుండి లుకా అధ్యాయము ఎనిమిదవ వచ్చినాన్ని చదువుదాం చెక్కయ్య నిలువబడి ఇదిగో ప్రభువ నా ఆస్తిలో సగము బేదలకు చుచున్నా నేను ఎవని వద్దనయనో అన్యాయముగా దేనినైనా తీసుకునే అతనికి నాలుగంతులు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను జక్కయ్య ఇంటిలోనికి యేసు రాగానే ఆ పాత స్వభావమును జక్కయ్య విడిచిపెట్టి ప్రభు ఏమైనా అడిగాడా అడగలేదు జక్కయ్య చెప్తున్నాడు నేను ఎవరి దగ్గరైనా అన్యాయముగా ఇదిగో ప్రభు నా ఆస్తులు సగము భేదలకి చొచ్చున్నాను నేను ఎవని యొద్దైనను అన్యాయముగా దేన్నైనా తీసుకుంటే మరలా నాలుగంతలు ఇస్తాను వెంటనే జక్కయ్య ఆ మనస్సు మార్చబడ్డది నూతన పరచబడ్డాడు ఈరోజు దేవుని దగ్గరికి వస్తున్నాము అని చెప్పుకుంటున్న మన జీవితాలలో ఏమైనా మన మనసు మారిందా మన జీవితం మారిందా మన మాట మారిందా మన ప్రవర్తన మారిందా మన నడవడిక మారిందా ఏమైనా మనలో కొంచెమైన మార్పు కలిగిందా అంటే ఇంకా మనం అలాగే ఉన్నాం సంవత్సరాలు దొరలు వెళ్ళిపోతున్నాయి కానీ మన బ్రతుకులు మారటం లేదు మన జీవితాలు మారటం లేదు ఎవడైనా క్రీస్తు నందు ఉంటే వాడు నూతన సృష్టిగా మార్చబడతాడు పాతవి గతించిపోతే జక్కయ్య జీవితంలో పాతవన్నీ గతించిపోయి జకయ్య నూతన సృష్టిగా మార్చబడ్డాడు అందుకంటాడు ఇతడును అబ్రహాము కుమారుడే ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది కనుక జక్కయ్య యేస్సును చేర్చుకోగా నూతన సృష్టిగా మార్చబడ్డాడు ఈ ఉదయకాల ధ్యానాంశాలు విలుచున్నా మీ జీవితాలలో కూడా నూతన పరచబడాలి ఇదిగో సమస్తమును క్రొత్త మరి మన మాట మన తలంపులు మన ప్రవర్తన మన నడవడిక సమస్తమును మార్చబడినప్పుడే మనము క్రీస్తు క్రీస్తునందున్నప్పుడు క్రీస్తు నందున్నప్పుడు మనం నూతన పరచబడతాం జకయ్య జీవితంలో మునుపు పాపిగా ఉన్నాడు కానీ ఇప్పుడు క్రీస్తుని కలిగాక అతడు నీతిమంతుడిగా మార్చబడ్డాడు తన ఇంటికి రక్షణ వచ్చింది ఈ రోజు నీ ఇంటికి ఇంకా రక్షణ కలగలేదు ఇంకా మీ జీవితంలో రక్షణ అనుభవాలు కలగలేదు అని అంటే మీరు క్రీస్తు నందు నిలిచిన వారు కాదు ఒకవేళ ఇంకా లోకములోను పాపములోను చీకటిలోను అంధత్వములోను మీరు నివసిస్తూ ఒకవేళ నిలిచి ఉంటే ఉదయం కాలం ఈ మాటలు విలుచుండగా క్రీస్తు నందు మీరు నిలిచి ఉంటే ప్రభువును మీరు అంగీకరించగలిగితే క్రీస్తు ప్రభుల వారు సిలువలో కార్చిన తన రక్తము ద్వారా ఆయన మనలను కడిగి పవిత్రులుగా చేసి ఆయన నూతన స్వభావాన్ని నూతన హృదయాన్ని నూతన జీవితాన్ని దేవుడు కలగ చేస్తాడు అటు నూతన జీవితాన్ని మరి మనం సంపాదించుకుందాం ఆయన రాజ్యానికి వారసులమ అలాంటి దైవకమైన కృప దేవుడు మనకి దయచేయునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఎక్కి భవింద మమ్మలను మిక్కిలిగా ప్రేమించున్నాం మా ప్రియా తండ్రి మీకు వందనాలు నాలుగు స్థుతులు స్తోత్రాలు చెల్లించు ఉన్నాం మీ అపారమైన ప్రేమలో కృపలో దయలు ఈ ఉదయకాల ధ్యానాంశాలు విరుచున్నాం ప్రతి కుటుంబాన్ని దీవించండి ఆశీర్వదించండి ఈ ఉదయం వారికి కావలసినటువంటి సంయోచితమైన మీ సహాయాన్ని దయచేయండి వారు వెళ్తున్న మార్గాలలో వారు చేస్తున్న పనిపాటల్లో వారు నిరంతర రాకపోకల్లో మీరే తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను ఇంకా ఎవరైనా బలహీనులై ఉంటే మీరే ముట్టి శ్శపరచండి రక్షణ లేని వారికి మీరే రక్షణ కలగచేసి ఈ నూతన సంచరములు నూతన జీవితాలను వారికి ప్రసాదించి పాతవి గతించి నూతన పరచబడినట్లు అటు నూతనమైన జీవితాలను ఏ ఉదయకాల ధ్యానాంశాలు వినుచిన బిడలందరికీ దయచేసి పేరు పేరున మీరే జ్ఞాపకము చేసుకుని వారిని బలపరిచి రక్షణ స్వచ్ఛత విడుదల ఆశీర్వాదాన్ని కలగజేసి మీ నిత్య రాజ్యానికి నూతన స్వభావముతో నూతన జీవితముతో మేము ప్రవేశించినట్లు అటు దైవ కృపను మాకు అందరికీ దయచేయమని ఏ ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె